ఇప్పుడు వేయించాం కదా, ఇది చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసి ఇది కొంచెం లైట్గా ఫస్ట్ ఈ యొక్క ఆవాలు, మెంతులు, మనం ధనియాలు, మిరపకాయలని ఒక తిప్పు తిప్పాలి. తిప్పిన తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు వేసి, కావలసినంత రుచికి తగ్గ ఉప్పు వేసి, ఈ యొక్క మామిడికాయలంతా కట్ చేసుకున్నాం కదండి, అది వేసి ఒక 2 తిప్పి తిప్పాలి అంతే. అది తిప్పుకొని మళ్ళీ వస్తానండి. ఇప్పుడు మామిడికాయ పచ్చడి రెడీ అయిందండి. ఇప్పుడు చూస్తాను టేస్ట్. భలే ఉందండి. ఉప్పు, కారం, పులుపు అంతా కరెక్ట్గా వచ్చింది. చాలా బాగుంది. మీరు కూడా చక్కగా ఈ యొక్క పచ్చడిని చేసుకుని ఎంజాయ్ చేయండి. నమస్కారం. ఆరోగ్యంగా ఆనందంగా అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. దీనికి ముందు వీడియోని చూసిన వాళ్ళందరికీ, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. చూడని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు చూసి నన్ను సపోర్ట్ చేయండి.
మామిడికాయ పచ్చడికి కావలసిన పదార్థాలు: మెంతులు, ఆవాలు ఒక స్పూన్, ఒక స్పూన్, 2 స్పూన్ తీసుకున్నానండి. ఒక మామిడికాయ పెద్దది, ఒక 15 ఎండుమిరపకాయలు, ధనియాలు ఒక 10 గ్రామ్స్ ఉంటుంది. ఇవి కావలసిన పదార్థాలు, మామిడికాయ పచ్చడికి కావలసిన పదార్థాలు.
మామిడికాయ పచ్చడి తయారు చేస్తున్నానండి. మామిడికాయ పచ్చడికి ఫస్ట్ ఇప్పుడు మామిడికాయని పీల్తో మొత్తం తోలంతా తీసుకోవాలి. ఫస్ట్ ఇలా తీసుకోవాలి. మామిడికాయతో మనము సీజన్ ఇప్పుడు వేసవి కాలంలో కాబట్టి మనకు ఎంత వీలైతే అంత మామిడికాయని తినడానికి ప్రయత్నం చేయాలి. చింతపండు వాడడం కంటే కూడా ఈ యొక్క మామిడికాయ చాలా మంచిదన్నమాట. మనము మామిడికాయని ఇంకో వీడియో మీకు చూపిస్తానండి. మామిడికాయని మనము చక్కగా ఎండలో ఎండించి పెట్టామంటే, దాన్ని పౌడర్ చేసి పెట్టుకున్నామంటే మనము చింతపండుకు బదులుగా పప్పులో, పులుసులో అన్నిట్లో కూడా వాడుకోవచ్చు అనమాట. పులిహోర కూడా చేసుకోవడానికి కూడా వాడచ్చు ఆ పౌడర్. ఇప్పుడు ఇది పీల్ చేసేది, ఇవి ఇలా తీసేసుకోవాలి మొత్తం. ముందు తోలంతా మొత్తం కూడా తీసేసుకోవాలి ఇలా. ఇప్పుడు మొత్తం తోలంతా తీసేసానండి, పీల్తో అంతా మొత్తం తీసేసాను. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ కార్నర్ది ఎప్పుడు కూడా వాడకూడదు. ఈ కార్నర్ రెండు కూడా కట్ చేసేసుకొని ఇలా ఈ మామిడికాయ పచ్చడి చేయడానికి సన్న సన్నగా ఇది కట్ చేసుకోవాలన్నమాట. లావు ఉండకూడదు, సన్న సన్నగా కట్ చేసుకోవాలి. చాలా చిన్న చిన్నగా సన్నగా అలా నోట్లో పలుకులు పలుకులుగా మనకి వచ్చేటట్టుగా అంత సన్నగా తరుక్కోవాలి. పెద్ద పెద్దగా తరుక్కోకూడదు. దీనికి ఈ పచ్చడికి మంచిగా అన్నంలో కలుపుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇది మామూలుగా కూడా మనము ఒక 10 రోజులు 15 రోజుల దాకా బయట కూడా పెట్టినా కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లోనే పెట్టాలని లేదండి, బయట పెట్టినా కూడా బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే తడి అనేది తగలకూడదు. మామిడికాయని కూడా బాగా కడిగేసి తుడిచి ఎక్కడ తడి లేకుండా మనము దాన్ని బట్టతో బాగా తుడవాలన్నమాట. ఎక్కడ కూడా మనము తడి అనేది లేకుండా ఉంటే పాడవ్వకుండా ఉంటుంది, బాగానే ఉంటుంది. ఇంకోటి, మామిడికాయ పచ్చడి చేసేటప్పుడు ఆ మామిడికాయని మనము ఎంచుకునేటప్పుడు మంచిది అంటే కొంచెం గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండేది అలాంటిదంతా చూడకూడదు. మనం కొంచెం గట్టిగా ఉండేది తీసుకోవాలి, అప్పుడే అది బాగా నిలవ ఉంటుంది. మామిడికాయ కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. బాణల్లో ఫస్ట్ ఒక స్పూన్ నూనె వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత ఆవాలు మెంతులు ఒక్కొక్క స్పూన్ తీసుకున్నానండి. తర్వాత ధనియాలు, ఎండుమిరపకాయలు ఒక 15 తీసుకున్నాను. మీకు ఇంకా కొంచెం కారం కావాలి అనుకుంటే ఇంకా కొంచెం కూడా ఎక్కువ వేసుకోవచ్చు. మామిడి కాయ బాగా పులుపు ఉందంటే కారం ఎక్కువ వేయాలి, పులుపు తక్కువ ఉందన్నప్పుడు కారము మనము తగ్గించాలి. ఇప్పుడు నూనె కొంచెం కాగిందండి. ఇప్పుడు ఆవాలు మెంతులు వేస్తున్నాను. ఈ ఆవాలు చిటపటలాడిన తర్వాత మెంతులు కూడా బాగా వేయాలంటే జస్ట్ కలర్ మారాలి బాగా. అప్పుడు మనము మిరపకాయలు వేసుకోవాలి. చిటపటలాడుతుందండి. ఎక్కువసేపు పెడితే మాడిపోతుంది కాబట్టి మనము కొంచెం సేపు అయిన వెంటనే వేయాలి. ఇప్పుడు ఆవాలు మెంతులు వేసాను. ఇప్పుడు ధనియాలు వేస్తున్నాను.
ధనియాలు కూడా ఒక 2 నిమిషాలు వేయించేసుకొని మిరపకాయ వేసేయాలి. ఇవన్నీ కూడా పెద్ద ఫ్లేమ్ పెద్దదిగా పెట్టద్దండి, చిన్నగానే పెట్టాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఈ యొక్క దాన్ని మనము మిక్సీ జార్లో వేసి దీన్ని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు వేయించాం కదా, ఇది చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసి ఇది కొంచెం లైట్గా ఫస్ట్ ఈ యొక్క ఆవాలు, మెంతులు, మనం ధనియాలు, మిరపకాయలని ఒక తిప్పు తిప్పాలి. తిప్పిన తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు వేసి కావలసినంత రుచికి తగ్గ ఉప్పు వేసి ఈ యొక్క మామిడికాయలంతా కట్ చేసుకున్నాం కదండి, అది వేసి ఒక 2 తిప్పు తిప్పాలి అంతే. అది తిప్పుకొని మళ్ళీ వస్తానండి. నేను ఇందాక ఆవాలు, మెంతులు, మిరపకాయలు అన్నీ వేయించాను కదండి. ఉప్పు కొంచెం వేసుకొని మనం గ్రైండ్ చేయాలి. ఇదిగోండి, ఉప్పు ఒక రుచికి తగ్గ వేయాలి. నేను 1 స్పూన్ వేసుకుంటున్నాను, మళ్ళీ కావాలనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు, చూసుకొని వేయాలి. బాగా గ్రైండ్ చేయాలని లేదండి, కొంచెం ఒక తిప్పు తిప్పితే మామూలుగా, తర్వాత ఇది కొంచెం కొంచెంగా వేసుకొని తిప్పుతూ పోవాలి. అయిపోయిందండి, ఇలా అయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మన బాణాల్లో నూనె పోసి ఒకసారి బాగా వేయించాలి. చూపిస్తాను. ఇందాక మనము మిక్సీలో వేసుకొని తీసుకొచ్చాను కదండి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి నూనె పోసుకోవాలండి. నూనె కొంచెం ఎక్కువగా పోయాలి. నూనె ఎక్కువ ఉంటే పచ్చడి ఇంకొక నిలవ ఉంటుంది, అందుకోసం నూనె కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఈ యొక్క ఇది వేద్దాం.
ఇప్పుడు ఒకసారి మనం మళ్ళీ ఎలా చేసామో అని చెప్పుకుందామండి. మామిడికాయని బాగా కడిగి బాగా తుడిచి, ఆ నీళ్ళే ఉండకూడదు. మామిడికాయ తీసుకొచ్చేటప్పుడు కూడా గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండకూడదు. అది కట్ చేసి మొత్తం తోలంతా తీసేసి కట్ చేసి చిన్న చిన్నగా పీసెస్ చేయాలి. చాలా సన్నగా తరగాలి, తరిగి పెట్టేసుకోవాలి. తర్వాత మనము ఆవాలు, మెంతులు, మిరపకాయలు, తర్వాత ఉప్పు ఇవన్నీ కూడా మనము వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. వేసుకొని పెట్టుకున్న తర్వాత దాన్ని అంటే ఎక్కువ చేయకూడదండి, లైట్గా ఈ పౌడర్ వేసేసి ఆ మామిడికాయ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిగా, అది దాంట్లో వేసి ఒక తిప్ప తిప్పాలి అంతవరకే. ఒక 2 సార్లు ఇట్లా తిప్పితే చాలు. అంటే బాగా మెత్తగా అవ్వాలని ఉండదనమాట, కొంచెము మెత్తగా అవ్వకూడదు ఈ యొక్క పచ్చడికి. ఇప్పుడు బాణాల్లో నూనె పోసానండి. కొంచెం నూనె ఎక్కువగానే పోయాలి. నూనె పోసి నేను ఇందాక మిక్సీలో వేసి రుబ్బుకున్నాను కదండి, అది ఇందులో వేయాలి. ఒకవేళ మామిడికాయ చాలా పులుపు ఎక్కువగా ఉంది అని అనుకున్నామంటే కొంచెం కారం వేసుకోవచ్చండి. పులుపు తక్కువ ఉంది అని అనుకుంటే మనము కారం వేయొద్దు, ఎందుకంటే కష్టంగా ఉంటుంది, మళ్ళీ తినలేము అనమాట. కారం ఎక్కువ ఉన్నా తినలేము, ఉప్పు ఎక్కువ ఉన్నా తినలేము. కాబట్టి అన్నీ సమానంగా ఉండాలి. కాబట్టి మనము మామిడికాయని ఎంచుకునే దాన్ని ఉంటుంది. కానీ మామిడికాయ ఎంత పులుపు ఉంటే అన్ని రోజులు అది బాగా ఉంటుంది, నిలువ ఉంటుంది అన్నమాట. అందుకని మరి ఇప్పుడు కొంచెము పులుపు తక్కువ ఉండేది ఉంది కదండి, అంటే అలాంటి మామిడికాయలు కొంటే ఏమవుతుందంటే నిలువ ఉండదు. ఎప్పటికప్పుడు చేసుకొని అప్పుడే తినేయాలి. ఒక 2 రోజుల్లోనే అది ఖాళీ చేసేయాలన్నమాట. అది నిలవ ఉండదు. ఇలా చేసుకుంటే నిలవ ఉంటుంది. ఒక నెల అయినా కూడా మనకు బయట పెట్టినా కూడా ఏమీ కాదన్నమాట. మామిడికాయ సీజన్ వచ్చినప్పుడు మనము ఏదో రకంగా మనము మామిడికాయని ఎక్కువగా వాడాలి, పిల్లలకు కూడా అలవాటు చేయాలి. చాలామంది ఏమంటే మామిడికాయ వేడి చేస్తుంది అంటారు. మామిడికాయ వేడి చేసినా కూడా మామూలుగా మనము దానికి విరుగుడుగా మనము మజ్జిగ అన్నము, మజ్జిగ, తర్వాత పెసరపప్పు ఇలాంటివన్నీ మనము చేసుకొని తింటూ ఉంటే వేడి అనేది ఉండదు ఈ వేసవి కాలంలో. ఇప్పుడు నూనెలో బాగా ఇది వేయించేసాను కాబట్టి ఇప్పుడు ఇంకా నూనె సపరేట్ అయిపోయింది, ఈ పచ్చడి కూడా సపరేట్గా ఉందండి. అంటే నూనె వేరుగా ఇది కనిపిస్తే బాగా దీంట్లో అయిందని అర్థం అనమాట. అప్పుడు కరెక్ట్గా పచ్చడి ఉందని అర్థం. నూనె ఉంది కదా అని అనుకోవద్దు, నూనె ఉంటేనే అది నిలవ ఉంటుంది. నూనె తక్కువ ఉంటే నిలవ ఉండదు, బూజు పడుతుంది. అయిపోయిందండి మామిడికాయ పచ్చడి రెడీ. ఇది ఒక బౌల్లో వేసి చూపిస్తాను. ఇప్పుడు మామిడికాయ పచ్చడి రెడీ అయిందండి. ఇప్పుడు చూస్తాను టేస్ట్.
భలే ఉందండి. ఉప్పు, కారం, పులుపు అంతా కరెక్ట్గా వచ్చింది. చాలా బాగుంది. మీరు కూడా చక్కగా ఈ యొక్క పచ్చడిని చేసుకుని ఎంజాయ్ చేయండి. నన్ను సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయడానికి లైక్ చేయండి, మీ వాళ్ళందరితోనూ షేర్ చేయండి. నమస్కారం.